ఏం శానిటేషన్
సైడ్ రా, సైడ్.
పొల్యూషన్ ఇదేనా?
పండక్కి డైవర్స్
బండి
బండి పండక్కి సెలవు పెట్టారు. ఆయా అట్లా ఎత్తుకుంటే హాస్పిటల్ ఉండాలా జనం లేదా? అట్లా అయితే ఎలా పెట్టి స్మెల్ రాకుండా చూడాలి, ఏరియా అంతా కూడా చేయాలి కదా. ఊరికే ముక్కుపూడిగా ఏదో తీసుకున్నామా చేసినామంటే కాదు కదా నాయన. మీరు కూడా కమిటీ సభ్యులు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ చేస్తే బామారెడ్డి గారు
అనా ఇక్కడ మళ్ళీ
మళ్ళీ కానీ ఆయన మీరు కూడా తిరుగుతూ ఉండి ఎక్కడెక్కడ ఏమున్నాయో మనం తీసుకుందే అందుకు కదా. ఊరికే ఆయన తీస్తే కాదు, ఎలా వస్తుంది ఇది కాడ కష్టం అవుతుంది మాకు. ఎన్ని ఎన్ని సంవత్సరాలకి వీళ్ళకి వచ్చింది ఇది?
మూడు సంవత్సరాలు నాలుగు నెలలు అయింది.
ఎన్ని సంవత్సరాలు నువ్వు నాలుగు నెలలకి ఎంత ముదిరిపోతే ఎట్లా? ఇలా ఉంటే ఎలా ఉంటుంది? ఏదేమో చేసిన తర్వాత కూడా ఏరియాని క్లీన్గా పెట్టి చెదారం లేకుండా పెట్టి వదిలేస్తే పొగంతా పోవడం, స్మెల్ అంతా హాస్పిటల్లో పోవడం, హాస్పిటల్లో వాళ్ళు పోయి బాగలేక వస్తారు. దాంట్లో మనం ఎందుకు దానికి దాంట్లో కూడా మనం సరిగ్గా చేయలేకపోతే ఎలా? మనం ఇంకొకసారి ఇట్లా జరిగితే మాత్రానికి నేను ఇంకోసారి జరిగితే ఎప్పుడు ఇబ్బంది అవుతుంది. ఒకసారి చెప్తాను సార్, ఇట్లానే కమ్ముకుంటే ఏ విధంగా ఉంటే ఎలా అవుతుంది?
అసలు పదిన్నర అయినా కానీ
మన మన మనం ఉండేది ఇంతమందిని పెట్టుకొని పేపర్లు లేకుండా. ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ nellore రూరల్ నియోజకవర్గం పరిధిలో జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాల ఉందో ఆ వైద్యశాలలో ఈ శానిటేషన్ అనేది క్లీనింగ్ సరిగ్గా లేదని ఈ మధ్యకాలంలో ప్రజలందరూ కూడా చాలా కంప్లైంట్ చేస్తున్నారు. సరే, ఒకసారి ప్రత్యక్షంగా చూద్దామని ఇక్కడికి సడన్గా వచ్చినప్పుడు మీరు అందరూ కూడా మీడియా మిత్రులు చూశారు. ఎవరైతే ప్రైవేట్ ఏజెన్సీ దీన్ని తీసుకున్నారో, agency four five months back ఏదో తీసుకున్నట్టుంది. బట్ దానికి సంబంధించి చేయాల్సిన పద్ధతిలో చేయకుండా వాళ్ళకి ఏదైతే అగ్రిమెంట్ ప్రకారం మ్యాన్ పవర్ పెట్టాలో అది కూడా సరిగ్గా పెట్టకుండా ఉన్న పరిస్థితుల్లో ఈరోజు దీన్ని ప్రత్యక్షంగా పరిశీలిద్దామని ఇక్కడికి రావడం జరిగింది. వారికి చెప్పాం, ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించిన మెంబర్లు కోఆర్డినేటర్ శ్రీనివాసులు గారు, మెంబర్లు అమ్మారెడ్డి గారు, అదేవిధంగా మల్లి గారు, సురేష్ గారు అందరూ సమక్షంలో కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఉండాల్సిన విధానంలో శానిటేషన్ లేకుంటే ఎవరైతే ఆరోగ్యం బాగలేక ఇక్కడికి వస్తారో వారు హాస్పిటల్కి చూపించుకునే పరిస్థితుల్లో ఉంటే అక్కడే శానిటేషన్ క్లీనింగ్ లేకపోతే కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో, ఎందుకంటే ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని హాస్పిటల్ పట్ల అటు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కానీ, ఈ నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఈ హాస్పిటల్ మీద పలుమార్లు రివ్యూలు చేసిన అక్కడక్కడ ఇంకా కొంత మార్పు రావాల్సిన అవసరం ఉంది. దయచేసి వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరికి ఏ పనులు చెప్పారో అది చేస్తే మీకు మంచిది, మాకు మంచిది. ఎందుకంటే దేంట్లైనా ఉపేక్షించచ్చు కానీ ప్రజల ఆరోగ్యాల పట్ల బాధ్యత లేకుండా వహించడం అనేది కరెక్ట్ అయిన విధానం కాదు. హాస్పిటల్ లోపల కానీ హాస్పిటల్ బయట కానీ క్లీనింగ్ విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదు. దీనిపైన ఒక మీటింగ్ కూడా పెట్టున్నారు. ఇంత మళ్ళా కూడా ఒక మీటింగ్ పెట్టి కలెక్టర్ గారి సమక్షంలో, ఎమ్మెల్యే గారి సమక్షంలో దీనిపైన కూడా మాట్లాడతాం. ఇప్పుడు ఏదైతే ఉందో రేపు ఉదయం దాకా టైం అడిగారు. ఇది మొదటిసారిగా వారికి చెప్పాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ప్రధాన వైద్యశాల గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదైతే ప్రభుత్వం అన్ని విధాలా మీకు సౌకర్యాలు ఇస్తున్నప్పటికీ చేయాల్సిన వారు చేయకపోవడం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. దాంట్లో ఎటువంటి పరిస్థితుల్లో ఊరుకునే పనే లేదు. దయచేసి వాళ్ళందరూ కూడా చెప్పాం. రేపు ఉదయం దాకా టైం అడిగారు. మ్యాన్ పవర్కు సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా అన్నీ మాట్లాడి ఇంకేదన్నా కూడా రెక్టిఫై చేసి ఎవరైతే ఇక్కడికి వస్తారో బడుగు పేద బడుగు బలహీన వర్గాలకి వారికి ఇబ్బంది లేకుండా పెద్ద హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో చేయడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వంలో అటు ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ ఉన్న బోర్డు మెంబర్లు వీళ్ళందరూ కూడా డైరెక్టర్లు అందరూ కూడా పనిచేస్తారని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తారు.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు సడన్గా హాస్పిటల్కి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మాకు కొన్ని సూచనలు చేయడం జరిగింది. ముఖ్యంగా శానిటేషన్ సరిగా లేనందువలన దానికి ఏ విధంగా తీసుకోవాలో మాకు అందరికీ కమిటీ సభ్యులందరికీ కొన్ని సూచనలు చేశారు. మేము ఇంకోసారి ఇలాంటి లేకుండా తొందరగా నీట్గా ఉండేటట్టు చేస్తాం.
దానికి ఒక ఏజెన్సీ చేయడం, దానికి పేమెంట్లు ఇవన్నీ ఎందుకు? నేను కూడా ముగ్గురు పెట్టుకోకుండా మాట్లాడుకోకుండా.